హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజు శ్రావణ శుక్రవారం రెండవ వారం అనమాట. ఈవినింగ్ అంటే సాయంత్రం మా ఇంట్లో ఈ పూజ ఎలా చేసుకున్నానో చూడండి. తులసమ్మ దగ్గర అంటే సాయంత్రం సూర్యుడు హస్తమిచ్చిన తర్వాత మాత్రమే చేయాలి. నేను ఈ లోపు ఆ ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసుకొని బయట గుమ్మం దగ్గర సన్న ముగ్గు ఇవన్నీ వేసిన తర్వాత ఆ స్నానాలు ఇవన్నీ అంటే ఉదయం నేను పూజ చేసుకునేటప్పుడే స్నానం ఇవన్నీ చేసేసాను, తలస్నానం. సాయంత్రం అంటే నేను మొన్నటి వీడియోలో నేను మొదటి శుక్రవారం అలాగే రెండో మంగళవారం రోజు పూజ ఎలా చేసుకున్నానో ఈ 3 రోజులకు సంబంధించిన వీడియోలు అయితే పెట్టాను కదా. ఈరోజు అంటే మళ్ళీ ఉదయం పూజ చేసేది పెడితే మీకు బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా. ఉదయం అయితే పూజలు అయిపోయినాయి. ఇప్పుడు సాయంత్రం నేను ఈ సంధ్యా సమయంలో ఎలా మా ఇంట్లో తులసమ్మ దగ్గర అలాగే గుమ్మం దగ్గర ఇంట్లో పూజ ఎలా చేసుకుంటానో నాకు తెలిసినంతట్లో ఈ పూజ ఈ కార్యక్రమం ఎలా చేసుకుంటానో చూడండి. ఇక్కడ నుంచి అయితే వీడియో కంటిన్యూషన్ అవుతుంది చూడండి.
హాయ్ అండి. శ్రావణ మాసం కోసం 1 ఇయర్ నుంచి ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా! అందులో నేను ఒకదాన్ని అనమాట. ఈ సంవత్సరం నాకు ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. మొన్నటిదాకా మా హస్బెండ్‌కి బాగాలేక, అలాగే పిల్లలకు కూడా జాండీస్ వచ్చి ఇదంతా కొంచెం బాగా నాకు సమ్మర్‌లో బాగా స్ట్రబుల్ అయ్యాను అనమాట. డబ్బులకు డబ్బులు ఖర్చు అయినాయి. అలాగే ఏదో కొంచెం మా ఇంటికి ఏదో పెట్టినట్టుగా ఏంటి అందరూ ఒకసారి ఈ హెల్త్‌లు బాగాలేకుండా వచ్చింది అన్న ఒక వేలైతే ఉన్నాననమాట. ఇంకా ఆ టైంలో నేను ఇంట్లో కూడా చాలా డల్‌గా ఉన్నాననమాట సమ్మర్‌లో. అలాంటిది శ్రావణ మాసం వచ్చింది కదా! ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం స్టార్ట్ అయ్యింది. అలాగే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. నేను అనుకోకుండానే ఈ తులసమ్మ కుండీ అయితే తెచ్చుకున్నాను. అలాగే అంతకుముందుకి కుండీల్లోనూ చేసేదాన్ని అని చెప్పాను కదా! నేను అలా స్ట్రబుల్‌గా ఉన్నప్పుడు ఈ శ్రావణ మాసం రాగానే అనుకోకుండా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, తులసి కోట తెచ్చుకోవాలి. ఇలా విష్ణు తులసి, లక్ష్మీ తులసి కలిపి రెండు ఇలా ఆ అమ్మవారిని స్వామివారిని ఇలా కలిపి తులసి కోటలో పెట్టుకోవాలనుకుంటున్నాను. అలాంటిది నాకు అనుకోకుండానే ఇలా తులసి కోట వచ్చింది. అలాగే స్వామివారిని అమ్మవారిని ఇలా రెండు కలిపి ఇద్దరిని ఇలా మా ఇంటి ముందు ఈ తులసి కోటలో ఇలా పెట్టుకుంటానని అసలు అనుకోలేదనమాట. అంతకుముందుకి అదే చెప్పాను కదా, ఇందాక చెప్పినట్టు సమ్మర్లో చాలా చికాకుగా అలా అయిపోయిందనమాట. శ్రావణ మాసం రాగానే మాకు చాలా ఇక మంచి రోజులు వచ్చినాయి అనుకున్నాను. ఇక పూజలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక అలాగే మోడీగా ఉంటే ఇక మనకి ఇంట్లో ఏమి అలాగే ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక మనం శ్రావణ మాసంలో ఖచ్చితంగా మనం పూజలు స్టార్ట్ చేసామనుకోండి, ఏదన్నా మన ఇంట్లో చికాకులు ఉన్నా కూడా ఖచ్చితంగా అయితే పోతాయి అని నేను అనుకోకుండానే ఇవన్నీ జరిగిపోయాయి అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందుకే నేను శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం కంపల్సరీగా ఎలా ఉన్నా, నా దగ్గర మనీ ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లోనే నేను పూజ చేసుకుంటాను అనమాట. అలాగే నెక్స్ట్ మనకి మూడో వారం ఆగస్టు 8వ తారీఖు అయితే మనకి వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. కంపల్సరీగా వీలైన కాడికి ప్రతి ఒక్కళ్ళైతే ఆ ఇంట్లో అమ్మవారిని పెట్టుకోలేని వాళ్ళు మనకి ఇంట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లో ఆ లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా, అక్కడైతే దీపం అయితే పెట్టుకోండి, చాలా మంచిదనమాట.
ఈ శ్రావణ మాసాల్లో కొంచెం ఏదైనా బిజీగా ఉన్నవాళ్ళు ఉదయం పూట చేసుకోవాలంటే కుదరినప్పుడు సాయంత్రం సంధ్యా సమయంలో దీపం అయితే పెట్టుకోవచ్చు. ఇలా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టుకోవచ్చు అనమాట. శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడ నుంచి ఇంట్లో పటాల దగ్గర అలాగే తులసమ్మ ఇలా కోట అంటే తులసమ్మని పెట్టుకున్న వాళ్ళు కంపల్సరీగా శ్రావణ మాసం ఇంట్లో పటాల దగ్గర తులసమ్మ దగ్గర రెండు దిక్కళ్ళ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. అలాగే నార్మల్ టైంలో అంటే శ్రావణ మాసం వెళ్ళిన తర్వాత మనకి అంటే టైం ఉంటే ఆ ఇంట్లో అంటే నార్మల్ టైంలో ఫెస్టివల్ అప్పుడే కాకుండా నేనైతే ఇలా శ్రావణ మాసాలప్పుడు 2 బోట్లయితే ఇక్కడ అంటే ఉదయం అయితే కుదరదు నాకు, అంటే నార్మల్ టైంలో. సో ఇప్పుడు మనకు శ్రావణ మాసం వచ్చింది కాబట్టి కంపల్సరీగా మనం ఉదయం సాయంత్రం చేసుకుంటే మంచిది. ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం ఇంట్లో బయట తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటే చాలా మంచిది. నార్మల్ టైంలో నేను ప్రతి శుక్రవారం మాత్రమే చేస్తానన్నమాట తులసమ్మ దగ్గర, అలాగే మంగళవారం రోజు. ఇక్కడైతే చూసారు కదా, సాయంత్రం అలా కొంచెం సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంతకన్నా ముందు నేను ఇంట్లో క్లీనింగ్ మొత్తం అంటే ఉదయం కొంచెం చాలా ఎక్కువ పని అయితే ఉంటుంది, అలాగే సాయంత్రం కూడా ఉంటుంది. కానీ సాయంత్రానికి ఉదయానికి చాలా చాలా తక్కువ ఉంటుంది అనమాట. సాయంత్రం కొంచెం పని తగ్గుద్ది అనమాట. పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనం వంట చేసుకోవచ్చు. ఉదయం పూట అయితే హడావుడి ఉంటుంది అనమాట. పిల్లలకి బాక్సులు పెట్టాలి, పంపించాలి, ఇలా పూజ హడావుడిగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఈరోజు ఉదయం అయితే నేను పూజ చేసేది అయితే వీడియో అయితే తీయలేదు. ఇక సాయంత్రం నేను ఈవినింగ్ తర్వాత ఈ సంధ్యా సమయంలో దీపం అంటే పొద్దుగూకుతాలకి చూసారు కదా, నా బ్యాక్ సైడ్ ఇప్పుడిప్పుడే పొద్దుగుతుందనమాట. ఈ టైంలో మరీ అంత పొద్దుగూకక ముందే అంటే సాయంత్రం 6:30 నుంచి 8 గంటల లోపు పూజ అయితే సంధ్యా దీపం అయితే వెలిగించుకుంటే శుక్రవారం రోజు చాలా మంచిదనమాట. శుక్రవారం, గురువారం, మంగళవారం చాలా ప్రీతికరమైన వారాలన్నమాట ఇవి. అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతే కదా, మనం లక్ష్మీదేవిని కొలుసుకుంటేనే కదా మన ఇల్లు బాగుంటుంది, అలాగే మన పిల్లలు బాగుంటారు, అలాగే మనం సంపాదించుకున్న దాంట్లో ఒక రూపాయి అయితే మిగులుతుంది అనమాట. అంటే అన్ని ఖర్చులు పోగా కనీసం ఒక 100 రూపాయలు వెనకేసినా వేసినట్టే కదా. ఇలాంటి పూజలు ఖచ్చితంగా మనం శ్రమ అనుకోకుండా ఇష్టంగా చేసుకుంటే ఆ సిరి సంపదలు కురిపించే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటే, అలాగే వెంకటేశ్వర స్వామి అంటేనే ఇష్టమూర్తి, ఇష్టమూర్తి అంటేనే వెంకటేశ్వర స్వామి. అందరు ప్రతిరూపాలు. మన ఇంట్లో పటాలు పెట్టుకొని ఉంటాం కదా, మనకి నచ్చిన దేవుళ్ళని ఖచ్చితంగా ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందిలేండి. ఖచ్చితంగా పూజలు అయితే స్టార్ట్ చేయండి అనమాట. ఇంకా మనకి 2 వారాలు అయితే అయిపోయినాయి, ఇంకా 3 వారాలు అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, సాయంత్రం సంధ్యాదీపం అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. హర్షి పాప కూడా చూసారా, హర్షితకైతే చాలా ఇష్టం అనమాట. పూజలకు సంబంధించింది ఏ పని చేసినా కూడా అస్సలు పాలుమాలదు. నాకైతే చాలా బాగా అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక్కడైతే నా తులసమ్మ వారికి పూజ చేయటం అయితే అయిపోయింది. సాయంత్రం పూట ఇలా అయితే పూజ చేసుకోవాలి. ఇక్కడైతే పువ్వు పెట్టుకుందాం అనుకున్నాను, కొంచెం అక్కడ ఆ కింద పెట్టిన బండ అయితే కొంచెం అక్కడ ఎక్స్ట్రా అయితే లేదనమాట. అందుకే పైన అయితే పెట్టానని చూపిస్తున్నాను అనమాట. చూసారా, లక్ష్మీ తులసి విష్ణు తులసి కలిపి ఇలా వేసాను కదా, చాలా కలగా చాలా బాగుందనమాట. చూస్తానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత బాగుందనమాట. అలా తులసమ్మ దగ్గర పూజ చేయడం అయితే అయిపోయింది. ముందుగా మనం తులసి కోట లేదా తులసి కుండీ పెట్టుకున్నప్పుడు, అంటే కుండీలో వేసుకున్నా కూడా ముందు అమ్మవారి దగ్గర చేసుకున్న తర్వాత పూజ, అప్పుడు మళ్ళీ నెక్స్ట్ గుమ్మం దగ్గర. నేను అంతమందికి అయితే వీడియోలో చెప్పాను కదా, ముందు ఇంట్లో చేసుకొని అప్పుడు తులసమ్మ దగ్గర అయితే పూజ చేసేదాన్ని. గత 2-3 సంవత్సరాల నుంచి అయితే తెలుసుకున్నాను అనమాట, ఎక్కడ ఏ పూజ ఎలా చేయాలి అని. ఈ శ్రావణ మాసానికి సంబంధించింది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి బాగా తెలుసుకున్నాను అనమాట. అంతకుముందు అయితే నాకు తెలీదు. మామూలుగా ఇంట్లోనే తులసి కోట అయితే తులసమ్మని పెట్టుకునేదాన్ని కాదు, మామూలుగా ఇంట్లో పటాల దగ్గరే చేసుకునేదాన్ని అనమాట. ఎప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో అప్పుడు ఒక్కొక్కటిగా అయితే తెలుసుకున్నాను అనమాట. ఈ తులసమ్మ పెట్టుకోవటం వలన చాలా నాకైతే చాలా బాగా అనిపించింది. మన ఇల్లు కూడా చాలా కళగా ఉంటుంది అనమాట. మన ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు కూడా లోపలికి అనేవి ప్రవేశించవు, బాగుంటుంది. తులసమ్మ పూజ ఒకసారి చేసి చూడండి, మీ ఇల్లు సిరి సంపదలతోటి, అంటే మరీ సిరి సంపదలతోటి అంటే మనకి ఎక్కడెక్కడ మనీ మొత్తం మనకే వస్తుందని అని అయితే నేను చెప్పను అనమాట. మనం కష్టం చెయ్యింది ఏ డబ్బులైతే రావు కదా, మనం కష్టం చేసిన దాంట్లోనే ఆ రోజుకు 100 రూపాయలు మిగిలినా మిగిలినట్టే కదా. అంటే అన్ని ఖర్చులు పోను ఒక 100 రూపాయలు మిగిలినా మనం అది వెనకేసినట్టే అనమాట. ఇలా ఈ పూజలు ఇవన్నీ చేసుకుంటే మనకు ఒక నమ్మకం అందుకోసం అనమాట. మనకు కూడా మన ఇల్లు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక ఇవి పెద్దల నాటి కాలం నుంచి ఇవన్నీ పాటిస్తూ వస్తున్నారు. అందుకనే మనం కూడా అలాగే చేసుకుంటే మన ఇల్లు కూడా చాలా బాగుంటుంది. నెగిటివ్తో లేకుండా మంచి పాజిటివ్ తోటి మనం చేస్తే ఇవన్నీ మన పిల్లలు కూడా నేర్చుకుంటారు అనమాట. మనం బ్యాడ్గా ఉంటే మన పిల్లలు కూడా బ్యాడ్గా ఉంటారు. మనం ఇలాంటివన్నీ చేసుకుంటూ పోతుంటే మన పిల్లలు కూడా ఇలాగే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇలాగే ఉంటారనమాట. బ్యాడ్ అయితే మనం పక్కన పెట్టేసి గుడ్ అయితే ఖచ్చితంగా మనల్ని బట్టి పిల్లల్ని కూడా పిల్లలకు కూడా మనం ఇలాంటివన్నీ మంచి అలవాట్లు అయితే నేర్పించాలి. అందులో ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇలాంటివి అయితే చేయాలన్నమాట. వాళ్ళు రేపు పెద్ద అయ్యి అత్తగారిళ్ళకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనం చేసే ఇవన్నీ వాళ్ళు నేర్చుకొని వాళ్ళు కూడా అక్కడైతే చేసుకుంటారనమాట. అలాగే ఇప్పుడైతే అమ్మో చెప్పుకుంటూ పోతుంటే చాలా నేర్చుకోవాలని ఉంటుంది, చెప్పాలని ఉంటుంది అనమాట. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది కదా, ఇప్పుడైతే నెక్స్ట్ గుమ్మం దగ్గర అయితే పూజ చేస్తున్నాను. గుమ్మం కూడా మనకి కొంతమందికి అయితే తెలియదు అనమాట. ఈ కల్చర్లో ఉన్న వాళ్ళకి గుమ్మం కూడా ఏదో అనుకుంటారు. గడప అంటేనే గడపన్నా గుమ్మం అన్నా రెండు ఒకటే కదా. ఖచ్చితంగా మనకి శుక్రవారం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మనకి గురువారం రోజు సాయంత్రమే మనం ఈ గడప పూజ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే ఆ రోజు కుదిరిన వాళ్ళు ఉదయం పూట శుక్రవారం రోజు కంపల్సరీగా మీ ఇంటికి ఉన్న మెయిన్ వాకిలు ఈ గుమ్మం ఉంటుంది కదా, ఖచ్చితంగా ఈ పసుపు కుంకాలతోటి చాలా బాగా అందంగా అలంకరణ అయితే చేసుకోవాలి. మనం ఎంత బాగా చేసుకుంటే అంత కళగా ఉంటుంది అనమాట. మెయిన్ వాకిలి కదా, అక్కడైతే కంపల్సరీగా మీకు వీలైనప్పుడు, అంటే వీలైనప్పుడు కదా, వీలు చేసుకొని శుక్రవారం రోజు ఇలా గుమ్మం చాలా కళగా పచ్చదనంగా అలాగే కుంకుమ బొట్లు పెట్టుకొని నిండుదనంగా ఇలా అయితే చేసుకోవాలి. శుక్రవారం రోజు ఉదయం పూజించుకొని, అంటే పూజ చేయకపోయినా కూడా సాయంత్రం సంధ్యాదీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడైతే ఆ దీపం అయితే వెలిగించుకోండి. లేదా ఉదయం మీకు వీలైతే ఉదయం చేసుకున్నా కూడా చాలా మంచిది. మన ఇంట్లో పటాల దగ్గరే కాదు, అలాగే ఆ తులసమ్మ దగ్గరే కాదనమాట, గుమ్మానికి కూడా మనం దీపం పెట్టుకొని ప్రతి శుక్రవారం ఇలా పువ్వులతోటి, అలాగే రెండు వైపులా పసుపు కుంకుమ అద్ది నిమ్మకాయ ఉంటుంది కదా, ప్రతి శుక్రవారం రోజు నేనైతే ఒక నిమ్మకాయ కోసి ఒక పక్క అంటే ఒక బద్దలో, అంటే రెండు బద్దలు వస్తాయి కదా, ఒక బద్దలో కుంకుమ, ఇంకోవైపు పసుపు అయితే అద్ది గుమ్మానికి ఆ వైపు ఈ వైపు అంటే ఉత్తర దక్షిణం అయితే పెడతాను. పెట్టిన తర్వాత అక్కడ కూడా పువ్వులు అయితే పెట్టాలన్నమాట. పువ్వులు పెట్టేసి, అంటే ఈరోజు నేను గడప పూజ అయితే చేసుకుంటున్నాను. ప్రతి శుక్రవారం నేను ఇలాగే చేసుకుంటాను, ఒక పండగలు వచ్చినప్పుడే కాదు. అందులో మనకి ఇంకా శ్రావణ మాసం అప్పుడు ఇంకా చాలా కళగా ఇంకా బాగా చేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు
కదా, నేనైతే తులసమ్మ దగ్గర ఎలా నేను పూజించుకొని ఈ పూజ మొత్తం ఎలా చేసుకున్నానో సేమ్ టు ఇక్కడ కూడా ఈ గుమ్మం దగ్గర కూడా నేను సేమ్ అలాగే నీట్గా కడిగేసి ముగ్గు పెట్టుకొని, అంటే ఉదయం పెట్టాను, మళ్ళీ నేను సాయంత్రం ఈ పూజ ఎలా చేసుకోవాలి అంటే వీలు కుదరని వాళ్ళు సాయంత్రం ఎలా చేసుకోవాలో అని చూపిస్తానికి మళ్ళీ నేను రెండోసారి అయితే ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని, మనకు ముగ్గు ఉంటుంది కదా, ముగ్గు పిండి అండ్ ఇంకా బియ్య పిండి పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదనమాట. చూస్తున్నారు కదా నేను ఎలా ఈ పూజ చేసుకున్నాను. ఇక్కడ కూడా కడ్డీలు వెలిగించాను, అలాగే పువ్వులు పెట్టుకున్నాను, నిమ్మకాయలు కోసాను, అలాగే హారతి కూడా ఇచ్చాను అనమాట. మనం ఇంట్లో పటాల దగ్గర ఎలా చేసుకుంటామో, అంటే పటాల దగ్గర అయితే వారానికి ఒకసారే కదా మనం పూజించుకుంటాము, అలాగే గుమ్మం దగ్గర కూడా వారానికి ఒకసారి కంపల్సరీగా చాలా నిండుదనంగా మనం ఎంత కళగా చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఇలా చూస్తుంటేనే చూడండి ఎంత కళగా ఉందో. శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు నేను ఈశాన్య మూలలో ఉదయం పూట నేను ఎలా ఈ రాగి చెంబులో నీళ్ళు పెట్టుకుని ఎలా పూజ చేసుకున్నానో, అలాగే శుక్రవారం రోజు కూడా నేను సాయంత్రం సంధ్యా సమయంలో బయట అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే ఉదయం అయితే ఇక్కడ పెట్టకుండా నేను మంగళవారం ఈశాన్య మూలలో ఆ వారం అయితే పెట్టుకున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం అయింది కదా, ఇక్కడైతే ఇక మేము ఉంటాం కాబట్టి ఇక్కడ ఎలాంటి డస్ట్బిన్ అనేది ఉండదనమాట. అంటే ఎవరో ఇదైతే తాకరనమాట, అంటే ఇంటి దగ్గరే ఉంటాం. ఉదయం అయితే ఇలా పెట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఇదంతా ఎవరొకరు కదిలిస్తారని నేను ఆ రోజు అంటే మంగళవారం రోజు నేను ఇంట్లో అయితే పెట్టుకున్నాను. ఈరోజు సాయంత్రం కదా, అందుకని ఇక్కడ బయట వైపు అందులో మన గుమ్మానికి ఈశాన్యం మూల ఉంటుంది కదా, గుమ్మానికి ఈశాన్యం వైపు అయితే నేను ఇలా నీట్గా ఇలా కడుక్కొని ఇక్కడైతే ఇదిగోండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మ ముగ్గు వేసి పసుపు, అంటే ముందు పసుపు రాసేసి పద్మ ముగ్గు అయితే యాక్చువల్గా ఇక్కడ బియ్య పిండితోటి ముగ్గు అయితే వెయ్యాలి. కొంచెం అది కొంచెం పడట్లేదు అనమాట, అందుకే నేను ఈ ముగ్గురాయితోటి అయితే వేసాను. బియ్యంతో వేసిన ముగ్గు చాలా మంచిదనమాట అమ్మవారికి. ఈసారి నెక్స్ట్ అయితే అలా వేస్తాను అనమాట.
అలాగే పసుపు రాసేసి ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత ఈ కలిసిన చెమ్ము ఉంటుంది కదా, పూదించుకున్న తర్వాత కింద అలా పెట్టేయకుండా ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టాలన్నమాట. ఏదైనా తమలపాకు దొరకని వాళ్ళు ఏదైనా ఆకు, అరిటాకైనా ఏదైనా ఆకులో అలా పెట్టేసి ఈ పూదించుకున్న ఈ రాగి చెంబులో నిండుగా అంటే మనం వాడన నీళ్ళు ఉంటాయి కదా, అవి పోసేసిన తర్వాత గంధం, పసుపు, కుంకుమ అవి వేసి అదే జవాది పౌడర్ అయినా లేదా పచ్చకర్పూరం అయినా వేసి ఇలా పువ్వులు అయితే వెయ్యాలి. వేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. మంగళవారం రోజు అయితే నేను దీపం అయితే పెట్టలేదు, కడ్డీలు వెలిగించుకున్నాను. అలాగే ధూపం వెలిగించుకున్నాను, అంటే ధూపం చూపించాను. అలాగే ప్రసాదం ఇలాంటివి ఏం పెట్టలేదు అనమాట. ఈరోజు శుక్రవారం, అందులో అమ్మవారికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసంలో ఈ శుక్రవారం రోజు చాలా మంచిది కదా. సంధ్యా దీపం అంటేనే చాలా మంచిదనమాట. అలాగే అందుకనమాట నేను ఈశాన్యంలో ఇలా పెట్టుకున్నాను అనమాట బయట సైడు. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ప్రసాదం పెట్టుకున్నాను, అలాగే ధూపం వెలిగించాను, అలాగే దీపం వెలిగించాను, హారతి చూపించాను అనమాట. ఆ గుమ్మానికి కూడా నేను హారతి ఇచ్చాను ప్రత్యేకంగా, ఆ గుమ్మానికి ఇచ్చాను. అలాగే ఇక్కడ ఈ రాగి చెంబులో నీళ్ళు పెట్టుకున్నాను, ఇక్కడ కూడా పూజ అయితే చేసుకున్నాను అనమాట.
చూసారు కదా!
ఇక్కడ రాగి చెంబు దగ్గర నేను ఇలా ముగ్గు వేసుకుని పూజ అయితే ఎలా చేసుకున్నానో చాలా మంచిదనమాట. ఇలా మనం ప్రతి శుక్రవారం రోజు మనకి కుదిరితే ఇలా సాయంత్రం లేదా ఉదయం పూట ఇలా ఈశాన్య మూలలో కూడా ఇలా పెట్టుకొని చేసుకుంటే రాగి చెంబులో నీళ్ళు పెట్టుకొని ఇలా పూజ చేసుకోవాలన్నమాట. చాలా మంచిది. ఇలా పూజలు చేసుకోవటం వల్ల కూడా మనకి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఎలాంటి చికాకులు అయితే లేకుండా. మొత్తానికి పూజ అయితే అయిపోయింది అనమాట. తులసమ్మ దగ్గర అయిపోయింది. అలాగే గుమ్మానికి పూజ చేశాను. అలాగే ఇక్కడ ఈ రాగి చెమ్ము పెట్టుకున్నాను కదా, ఇక్కడ కూడా పూజ అయితే అయిపోయింది. ఇలా 3 చోట్లయితే పూజ అయితే చేశాను. ఇలాంటివి చేయాలంటే మనకు కూడా చాలా ఇష్టంగా ఉండాలి, అంతకన్నా కొంచెం ఓపికగా ఉండాలి. ఖచ్చితంగా ఓపికగా ఉండాలి, ఇష్టంగా చేసుకుంటేనే మనకి ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి అన్నమాట.
మన గుమ్మం కూడా ఏదో పూజించాంలనే అనేది కాకుండా చాలా నిండుదనంగా ఇలా కళకళలాడుతూ ఉండాలంటే ఖచ్చితంగా పసుపు కొంచెం ఎక్కువ వేసుకొని, పసుపులో కూడా కొంచెం పాలు వేసుకొని పూజించుకుంటే అదంతా రాలిపోకుండా చాలా పచ్చగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈసారి నెక్స్ట్ శుక్రవారం కానీ మంగళవారం వచ్చినప్పుడు కొంచెం పసుపులో పాలు వేసి మనం నీళ్ళు ఎలా కలుపుకుంటామో అలాగే పాలు కూడా వేసి కలిపి, అంటే గుమ్మానికి కూడా గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కదా, పాలు వేస్తే పాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగే పాలు వేసి పసుపులో పూజించడం వల్ల కూడా మనకి చాలా పచ్చదనంగా చాలా బాగుంటుంది అనమాట. చూస్తారు కదా, మనం ఎంత కలర్ వేసినా కూడా ఈ పసుపు కుంకుమ బొట్లు పెట్టడం వల్ల ఎంత కళగా ఉందో. ఇప్పుడైతే మొత్తానికి గడప పూజ అయిపోయింది. అలాగే ఈ రాగి చెంబులో నీళ్ళు పెట్టుకున్నాం కూడా, ఇక్కడ కూడా పూజ అయితే అయిపోయింది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో పూజ అయితే చేయాలి. ఇలా 3 రకాలుగా ఇలా 3 స్టెప్పులుగా అయితే పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. మనకి ఎన్నిసార్లు చెప్పినా కూడా చాలా తక్కువే, మంచిది మంచిది అంటుంటాను. కొంతమందికి చిరాకు వస్తుందేమో, కానీ మంచి అన్నది ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా ఈ పూజలకు సంబంధించింది చాలా ఇష్టంగా ఉంటుందిలేండి. ఉదయం అంతా పూజ చేసుకున్నాం కదా, నీట్గానే ఉందన్నమాట. ఈ పూలు మొత్తం అంటే మందార పూలు పెట్టుకున్నాం కదా, అవన్నీ సాయంత్రం కల్లా వాడిపోతాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆ పూలన్నీ తీసేసి ఫ్రెష్గా మళ్ళీ సాయంత్రం మళ్ళీ అంటే సాయంత్రం పూసిన పూలు అయితే పెట్టుకోవాలి. అంటే సాయంత్రం పూసినే కాదు, మనం ఒకరోజు ముందుగా తెచ్చుకున్న పూలైనా పెట్టుకోవచ్చు. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసం చాలా ప్రీతికరమైన మాసం అనమాట. శ్రవణ నక్షత్రంలోనే కదా శ్రీవారు స్వామివారు పుట్టిన రోజు అనమాట. అందుకే స్వామివారికి పుట్టిన మాసం కాబట్టి అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో పూజలు చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడైతే మొత్తానికి పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా మొత్తం క్లీనింగ్ అదంతా అంటే ఉదయం పెట్టిన పూలన్నీ తీసేసి మళ్ళీ కొత్త పూలు అయితే పెట్టేసి, ఇదిగోండి వెంకటేశ్వర స్వామి పటానికి శుక్రవారం రోజు, శనివారం రోజు స్వామివారి పటానికి ఒక తులసి మాల వేసిన, అలాగే మాల వేయలేని వాళ్ళు ఒక చిన్న తులసి దళం పెట్టినా కూడా స్వామివారికి చాలా ఇష్టం అనమాట. తులసమ్మ అంటేనే స్వామివారికి లక్ష్మీదేవి కదా, చాలా ఇష్టం అనమాట. అలాగే అంటే మనం పూజ చేసే తులసమ్మ మొక్క కాకుండా సపరేట్గా ఇంకో మొక్క అయితే నాటుకొని ఇలా శనివారం శుక్రవారం కంపల్సరీగా తులసిమాల, అలాగే ఒక చిన్న తులసి దళం పెట్టినా కూడా స్వామివారికి చాలా ఇష్టం అనమాట. అలంకరణ ప్రియుడు అనమాట వెంకటేశ్వర స్వామి. నేనైతే ఈసారి నెక్స్ట్ శనివారం వచ్చింది కదా, అప్పుడైతే నేను తులసి దళాలతోటి మాల అయితే కట్టి స్వామివారి పటానికి అయితే అలంకరణ అయితే చేసుకోవాలి.
తులసి.
అలాగే ఆ పూలు కూడా వేయాలన్నమాట. ఇంత మటుకు నేనైతే స్వామివారి పటానికి ఈ మందారం పూలు, ఈ తులసి దళాలు ఇవి అయితే పెడుతున్నాను, కానీ మాల అయితే ఇంత మటుకు వేయలేదు. ఈసారి అయితే నెక్స్ట్ ఖచ్చితంగా ఆ మాల అయితే కట్టి స్వామివారి పటానికి అంటే మంచి సుగంధ పరిమళాలు చల్లి, అంటే ఎలాగో మా ఇంట్లో ఈ విరజాజులు అయితే పోస్తున్నాయి అనమాట. మాల కట్టి స్వామివారి పటానికి అయితే వెయ్యాలి. ఎంత మనం కళగా చేసుకుంటే స్వామివారు మనకి అంత కరుణిస్తాడనమాట. మొత్తానికి అయితే చూస్తారా, పూజ కూడా పూర్తి అయిపోయింది అనమాట. ఫైనల్గా హారతి ఇచ్చేసి నేను కూడా హారతి అయితే తీసుకున్నాను. ఈరోజు అమ్మవారికి కాసులు అంటే అదే మన కాయిన్స్ మాల అయితే వేస్తారనమాట. అమ్మవారు ధనలక్ష్మి రూపం కదా, ఈరోజు ధనలక్ష్మి అవతారంతో ఉంటుందంట. అది ఆ కాయిన్స్ తోటి ఆ మాల అయితే వేస్తారనమాట. నాకైతే ఆ కాయిన్స్ అయితే దొరకలేదు, ఇక నేనైతే వేయలేకపోయినాను అనమాట. పొద్దుగిపోయింది కదా, కొంచెం ఈ స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వల్ల కొంచెం అలా అయితే నేను చేయలేకపోయినాను. నెక్స్ట్ ఈసారి అంటే నెక్స్ట్ వచ్చే సంవత్సరం అయితే ఖచ్చితంగా ప్లానెడ్గా అన్నీ చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తూ ఉంటే మనకి ఒక్కో ఇయర్కి ఒక్కొక్క అంటే మనకి అర్థమైపోతుంది అనమాట. ఇలా చేసుకోవాలని ప్లానెడ్గా ఉంటాము. కానీ నాకు తెలుసు, కానీ ఈ స్టిచ్చింగ్ ఒకటి ఉంటుంది కదా, అందులో మళ్ళీ స్కూల్లో పని ఉండటం వలన చాలా ఎక్కువ పని అయిపోతుంది అనమాట. ఈ పనిలో మళ్ళీ నేను వీడియోలు తీయాలి, మళ్ళీ అప్లోడ్ చేసుకోవాలి, అసలు ఖాళీ ఉండట్లేదు. కానీ ఎంత ఖాళీ ఉన్నా లేకపోయినా ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా ఈ పూజ అయితే నేను నాకు తెలిసిన కాడికి వీలైన కాడికైతే ఖచ్చితంగా వీలు చేసుకొని మరీ చేసుకుంటాననమాట. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇల్లంతా శుక్రవారం కదా! శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం కంపల్సరీగా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూపం అయితే వేసుకోవాలనమాట. ఇదిగండి లోపల కూడా ఈ నాంచారమ్మ తల్లి పటమను మా ఊరి గ్రామ దేవత అనమాట. నాంచారమ్మ తల్లి పటం, అలాగే లక్ష్మీదేవి పటం ఈ బీరువాలో అయితే ఉంది. అక్కడ కూడా ప్రతి శుక్రవారం ఇలా ధూపం అయితే వెయ్యాలి. ఇల్లంతా ధూపం చూపిస్తే ఏదన్నా నెగెటివ్ అంటే మన ఇంట్లో ఏదన్నా కొంచెం నెగెటివ్ ఉన్నా కూడా పోతదనమాట. అంటే మంచి స్మెల్ తోటి ఏదన్నా బ్యాక్టీరియా అలాంటియి అంటే ఏదన్నా కీటకాలు అలాంటివి రాకుండా కూడా ఈ స్మెల్‌కి వెళ్ళిపోతాయి. మంచిగా ఉంటదనమాట. ప్రతి శుక్రవారం ఇలా సాయంత్రం పూట ధూపమైతే వెయ్యాలి. వేస్తేనే చాలా మంచిది. నాకైతే నిప్పులైతే బయట లేవనమాట. అంటే వీలు అంటే ఇప్పుడు నీళ్ళు అలాంటివి ఏం కాయట్లేదు గదా! అందుకని నిప్పులతోటి సాంబ్రాణి వేస్తే పొగ చాలా బావుంటది. ఎక్కువొస్తది. కానీ నేను ఈ ధూప్ స్టిక్ ఉందనమాట. అది కూడా చాలా మంచి సాంబ్రాణి స్మెల్ అయితే వస్తుందనమాట. డీమార్ట్‌లో అయితే ఉన్నాయి. ఈసారి ఖచ్చితంగా నెక్స్ట్ వెళ్ళినప్పుడు అంటే జస్ట్ శాంపుల్ చూద్దామని ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాననమాట. చాలా మంచి స్మెల్ అయితే వస్తది. నిప్పులతో పనైతే లేదనమాట. అది ఒకటి వెలిగించుకొని ఇల్లు మొత్తం ఇలా చూపించొచ్చనమాట. అసలు ఇల్లు మొత్తం నేను ఒక్కటే అయితే పటాల దగ్గర వెలిగించాను. అలాగే ఒకటైతే నేను ఇలా హారతిచ్చే దాంట్లో ఇలా వేసి చూపిస్తూ ఉన్నాను గదా! బాగా మంచి స్మెల్ అయితే వస్తదనమాట. అలాగే నా బ్యాక్ సైడు పటం అయితే నేను తిరుమలలో అయితే శ్రీవారి పాదాలు, అలాగే ఆ పటం అయితే తీసుకున్నాననమాట. చాలా బావుంది. గుమ్మానికి ఎదురుగా ఉంటుందనమాట. చూస్తుంటేనే స్వామివారు అలా కనిపిస్తూ ఉన్నట్టుందంటే అంతకుముందుకు నేను ఈ మిషన్‌కి ఎదురుగా బయట సైడ్ అయితే పెట్టాను. అలా స్వామివారిని బయట పెట్టుండకూడదని చెప్పారనమాట. అందుకే నేను లోపలైతే పెట్టుకున్నాను. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అనమాట. అలాగే లక్ష్మీదేవి, మా ఊరి పోలేరమ్మ తల్లి. అలాగే మాకు ఇంటికి ఎదురుగానే నిద్ర లెగిస్తేనే ఆ రామాలయము అలాగే కనిపిస్తూ ఆంజనేయ స్వామి ఇలా కనిపిస్తూ ఉంటారనమాట. మా కళ్ళ ముందు మా ఇంట్లో ఇంట్లో కూర్చున్నా కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక ఎక్కడ నేను మర్చిపోయేది ఈ పూజలకు సంబంధించింది చేయకుండా ఉండాలంటే అసలు కుదరదు. తలుపు తీసామనుకోండి రామాలయం ఉంటదనమాట. వెంకటేశ్వర స్వామి కాదు, ఆంజనేయ స్వామి మా ఇంటి సైడ్ చూస్తున్నట్టుగానే ఇంట్లోకైతే కనిపిస్తుంటాడు. ఇక చేయకుండా ఉండలేం కదా! ఇలా సాయంత్రం ఈ సంధ్యా టైంలో 8 గంటల లోపు నేను ఈ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.